Hello friends, welcome back to our channel. కొన్ని నేరాల్లో నిందితులు దొరకకుండా పోతారు. కొన్ని కేసుల్లో కొన్ని సంవత్సరాల తర్వాత నిందితులు దొరుకుతారు. ఇలా ఓ మర్డర్ కేసును పోలీసులు చాలా సంవత్సరాల తర్వాత ఛేదించారు. కర్ణాటకలో ఉపాధ్యాయుడు తన భార్యకు యువకుడితో వివాహేతర సంబంధం ఉందని సోదరుడితో కలిసి ఆమెను హత్య చేశాడు. ఈ కేసులో నిందితులను చాలా సంవత్సరాల తర్వాత పోలీసులు అరెస్ట్ చేశారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. విజయపూర్ జిల్లా వాదావేన్ తాలూకా ముదుదేహాల్కు చెందిన హుచ్చప్ప ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. అతనికి ప్రియాంకతో వివాహమైంది. కొద్ది రోజుల తర్వాత ప్రియాంక ఓ యువకుడితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. విషయం తెలుసుకున్న హుచ్చప్ప భార్యను పలుమార్లు హెచ్చరించాడు. కానీ ఆమె వివాహేతర సంబంధం కొనసాగించింది. దీంతో హుచ్చప్ప భార్యను హత్య చేయాలని నిర్ణయించుకున్నాడు. పథకం ప్రకారం 2011 జూలై 24న దైవ దర్శనం కోసం శ్రీశైల పుణ్యక్షేత్రానికి వెళ్తామని తన సోదరుడు భార్యతో కలిసి బయలుదేరాడు. శ్రీశైలంలో దర్శనం పూర్తి చేసుకున్న వీరు తిరుగు ప్రయాణంలో ఏపీలోని పెద్దదోర్నాల వద్ద సోదరుడి సహాయంతో ప్రియాంక గొంతు నులిమి చంపాడు. మృతదేహాన్ని రోడ్డు పక్కనే ఉన్న గోతిలో పడేసి కర్ణాటకకు వెళ్లిపోయారు. అయితే ఈ హత్య విషయం మృతురాలి తల్లిదండ్రులకు తెలిసినా పట్టించుకోలేదు. కూతురు ప్రవర్తన తెలిసిన వారు ఎలాంటి ఫిర్యాదు చేయలేదు. మీ భార్య ఏదంటూ చుట్టుపక్కల వారు అడగగా ప్రియాంక ఎవరితోనో వివాహేతర సంబంధం పెట్టుకుని వెళ్లిపోయిందంటూ చెప్పాడు. మృతదేహం లభించడంతో విచారణ చేపట్టిన ఏపీ పోలీసులు ఎలాంటి ఆధారాలు లేకపోయేసరికి కేసును క్లోజ్ చేశారు. అయితే హుచ్చప్పకు అతని బంధువులకు ఆస్తి పంపకాల్లో నెలకొన్న విభేదాల కారణంగా ఈ మర్డర్ విషయం బయటకు వచ్చింది. హుచ్చప్ప బంధువులు కర్ణాటకకు చెందిన పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులో చూసింది. అయితే విచారణ చేపట్టిన కర్ణాటక పోలీసులు నిందితులు చెప్పిన ఆధారాల మేరకు పెద్దదోర్నాల పోలీస్ స్టేషన్కు చేరుకుని విచారణ చేపట్టారు. ఇదిలా ఉంటే మరోవైపు కర్ణాటక హుబ్బల్లిలో కాంగ్రెస్ కార్పొరేటర్ కుమార్తె నేహా హిమరేత్ని అత్యంత దారుణంగా పొడిచి చంపడం ఆ రాష్ట్రంలో రాజకీయంగా వివాదాస్పదమైంది. హుబ్బల్లిలో కాలేజీలో ఎంసీఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్న నేహని ఆమె సీనియర్ విద్యార్థి ఫయాజ్ హత్య చేశాడు. ఈ ఘటన కాలేజీ క్యాంపస్లో జరిగింది. ఈ హత్యకు సంబంధించి వీడియో దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. ఈ హత్య కేసులో నిందితుడు ఫయాజ్ని అరెస్ట్ చేశారు. కత్తిపోట్ల కారణంగానే బాధితురాలు చనిపోయిందని పోలీసులు వెల్లడించారు. మరోవైపు ఈ ఘటనలో లవ్ జిహాద్ కోణం ఉందని బీజేపీ ఆరోపించింది. చివరకు ఆమె తండ్రి కాంగ్రెస్ కార్పొరేటర్ కూడా నిరంజన్ హిరేమత్ కూడా తన కూతురును ట్రాప్ చేసేందుకు ప్లాన్ చేశారని, అందుకు లొంగకపోవడంతోనే హత్య జరిగిందని ఆరోపించారు. అయితే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి చెందిన రాష్ట్ర స్థాయి నేతలు మాత్రం ఇది వ్యక్తిగత వివాదమని, ఇందులో లవ్ జిహాద్ కోణం లేదని చెబుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.